సమయం నాదేనంటూ
అనుకుంటున్నావా? రోజులన్నీ నావేనంటూ జీవిస్తున్నావా? కాలం సమయం నావేనంటూ అనుకుంటున్నావా? రోజులన్నీ నావేనంటూ జీవిస్తున్నావా? దేవుని ముందు నిలిచే రోజుంది, దేవునికి బదులిచ్చే రోజుంది, నీ లెక్క చెప్పే రోజుంది, నీ తక్కెడ తూకం వేసే రోజుంది. కాలం సమయం నావేనంటూ అనుకుంటున్నావా? రోజులన్నీ నావేనంటూ జీవిస్తున్నావా? కాలం సమయం నావేనంటూ అనుకుంటున్నావా? రోజులన్నీ నావేనంటూ జీవిస్తున్నావా? జరుగుచున్న రోజులు నీవి కావు, దానముగా దేవుడు నీకిచ్చినటివి. జరుగుచున్న రోజులు నీవి నావి కావు, దానముగా దేవుడు మనకిచ్చినటివి. వడివడిగా రోజులు పరిగెడుతున్నాయి, వడివడిగా రోజులు పరిగెడుతున్నాయి, తరుణాలే జారుతున్నాయి, తరుణాలే జారుతున్నాయి. ఆగవేమయ్యా ఈ మాట వినవయ్యా, ఆగవేమయ్యా ఈ మాట వినవయ్యా, నీ గుండె తలుపులు తెరచి యేసయ్యను పిలువయ్యా, నీ గుండె తలుపులు తెరచి యేసయ్యను పిలువయ్యా. కాలం సమయం నావేనంటూ అనుకుంటున్నావా? రోజులన్నీ నావేనంటూ జీవిస్తున్నావా? కాలం సమయం నావేనంటూ అనుకుంటున్నావా? రోజులన్నీ నావేనంటూ జీవిస్తున్నావా? దేవుని ముందు నిలచే రోజుంది, దేవునికి బదులిచ్చే రోజుంది, నీ తక్కెడ తూకం వేసే రోజుంది, నీ లెక్క చెప్పే రోజుంది. కాలం సమయం నావేనంటూ అనుకుంటున్నావా? రోజులన్నీ నావేనంటూ జీవిస్తున్నావా? కాలం సమయం నావేనంటూ అనుకుంటున్నావా? రోజులన్నీ నావేనంటూ జీవిస్తున్నావా?
హల్లెలూయా.
ప్రభు పేరట ఎస్ పల్లిపాలెం గ్రామ ప్రజలందరికీ మరి మా శుభాభివందనాలండి. మరి యేసు ప్రభుల వారి గురించి, ఆ నిజరక్షకుడైన దేవుని గురించి కొన్ని మాటలు మీకు అందించాలని ఈ గ్రామాన్ని ఎంతగానో దేవుడు ప్రేమించి మీ మధ్యకి మేము రావడం జరిగిందండి. మరి మా బైబిల్ గ్రంథం చదివి సెలవిస్తుంది కదా, హృదయ శుద్ధి గలవారు ధన్యులు అని. మరి హృదయం అన్నా మనసు అన్నా ఒకటేనండి. మరి నీ మనసు ఆయనకి ఇవ్వాలని దేవుడు కోరుకుంటున్నాడు. అదే హృదయము అన్నిటికంటే మరి మోసకరమైనది, ఘోరమైన వ్యాధి గలది అని పరిశుద్ధ గ్రంథము చదివిస్తుంది. మరి హృదయం అంటే మనసు అండి. ప్రతి ఒక్కరికి ఈ మనసు అనేది ఉంది. చిన్నవారి మొదలుకొని పెద్దవారి వరకు ప్రతి మనిషికి హృదయం అనేది ఉంది. మరి ఈ హృదయము ఎలా ఉండాలంటున్నాడండి దేవుడు? శుద్ధిగా ఉండాలంటున్నాడు. మరి ఈ హృదయాన్ని శుద్ధి చేసే ఆ దేవుణ్ణి మేము తెలుసుకున్నాము గనుకనే ఆ హృదయము మరి ఏదైతే మనం ఇవ్వాలని ప్రభు ఆశపడుతున్నాడో ఆ ఆశను తీర్చేవారుగా ఈ గ్రామ ప్రజలు కూడా ఉండాలని దేవుడు ఎంతగానో కోరుకుంటున్నాడండి. మరి ఆ మనకి శరీరంలో చూస్తే, బాహ్య శరీరం వైపు చూస్తే మరి ఈ శరీరంలో అనేకమైన అవయవాలు ఉన్నాయి. ఈ అవయవాలు మరి రోగముతో పడిపోయినప్పుడు, బలహీనముగా ఉన్నప్పుడు మరి ఆ కంటికి డాక్టర్ ఉన్నాడు, ముక్కుకి డాక్టర్ ఉన్నారు, నోటికి డాక్టర్ ఉన్నాడు, మన శరీరంలో ఏ భాగములకైనాను డాక్టర్ ఉన్నాడు. కానీ హృదయాన్ని బాలు బాగు చేసే డాక్టరు ఒక్కడే డాక్టరు, ఆయనే పరమదేవుడని యేసుక్రీస్తు ప్రభుల వారు. మరి ఆ హృదయము మనకు మరి ఏ విధముగా ప్రక్షాళన చేసుకోవాలంటే, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరని పరిశుద్ధ బైబిల్ గ్రంథం సెలవిస్తుందండి. మరి ఎన్నోసార్లు మనము మనము పాపం లేని వారము, మనకేంటి మన హృదయం బాగుంది కదా అని అనుకుంటాం. కానండి మన హృదయము వ్యాధి కలిగినదంటండి. మరి కోపము, ద్వేషము, అసూయ, మరి అనేకమైన చెడ్డ ఆలోచనలతో నిండిపోతే మరి హృదయమే దేవుడు కావాలని అనుకుంటున్నాడు కదా, హృదయ శుద్ధి కావాలనే దేవుడు మాట్లాడుతున్నాడు కదండి. మరి ఆ హృదయము, మీ హృదయాలు ఈ కొత్త ఎస్పల్లిపాలెం గ్రామ బిడ్డలకు అందరికీ ఆ హృదయమే దేవుడు కావాలని కోరుకుంటున్నాడండి. కానీ మనము అనేక సార్లు మరి ఈ హృదయమే మలినమైపోయి, బలహీనమైపోయి మరి అనేక సార్లు ఘోరమైన వ్యాధి కలుగుతూ ఉంటున్నది. కాబట్టి ఆ ఆలోచన బట్టి మరి ఎవరు నిజ రక్షకుని తెలుసుకోలేకపోతున్నారు. మరి అనేక సార్లు మరి కాలము సమయము నాదే అనుకుంటూ కూడా అనేక సార్లు పరుగులెడుతూ ఉంటున్నాము. కానీ అన్ని రోజులు మన రోజులు కాదండి. మనం సృష్టించిన వాడు మనకు మరి ఈ లోకంలో మరి మనుషావతారిగా ఈ లోకానికి వచ్చాడు. అనాదిలో మొదటి మానవుడు పాపము చేశాడు. పాపము చేసి దేవుడు మాట వినలేదండి. ఆ మాట వినకే మరి మరి మనుషులందరూ మరి పాపాన్ని కొని తెచ్చుకుని మరణమవుతూ ఉంటున్నారు. మరి ఆ మరణము మరి పోవాలి అంటే ఆ మరణాన్ని కొట్టివేసే దేవదేవుడు ఈ లోకానికి మనల్ని అందరినీ ప్రేమించి ఈ లోకానికి నరావతారిగా మరి యేసు ప్రభు రావటం జరిగిందండి. ఆ ఆ యేసు ప్రభుల్ని మరి మీరు అంగీకరించాలని, ఆ యేసు ప్రభు యొక్క మరి ఆ యొక్క హృదయం ఏమిటో మీరు తెలుసుకోవాలని, హృదయమును నిండిపోయిన ప్రక్షాళనతో నిండిపోయిందండి. హృదయాన్ని బాగు చేసేవారు ఎవ్వరూ లేరండి. ఆ బాగు చేసేవాడు పరమవైద్యుడు మరి యేసు ప్రభులు వారు ఒక్కరేనండి. ఈ లోకంలో మనకు శారీరకంగా ఎన్నో బలహీనతలకు మరి అనేక సార్లు అనేక డాక్టర్ల దగ్గరకు వెళ్తాము. కానీ హృదయాన్ని శుద్ధి చేసుకుని ఆ హృదయాన్ని కావాలనుకుంటున్న ఆ దేవుని యొద్దకు మనల్ని అందరినీ మరి ఆ నిత్యరాజ్యములో మనం అనుకుంటాం కదండి. ఈ లోకంలో మనం జన్మిస్తున్నప్పుడు బాగా మనం మంచి చేస్తే మరి పుణ్యలోకానికి ఆ పరలోకానికి వెళతాము. మరి పాపాలు చేస్తే మరి ఆ నిత్య నరకాగ్నిలోకి నరకాగ్నిలోకి వెళ్ళిపోతామని మనం మాట్లాడుకుంటూ ఉంటాం. మనము చనిపోయిన తర్వాత మనము మనతో మనతో పాటు మనల్ని కూడా ఆ దేవుడు ఆ రాజ్యంలో తన బిడ్డలుగా తన సొత్తుగా చేసుకోవాలని ఆశపడుతూ ఉన్నాడండి. మరి ఆ నిత్య నరకాగ్నిలోకి యుగయుగాలు యుగయుగాలు మరి మరి అక్కడ వేతన పడుచున్న వారి వలె మనం ఉండకూడదని దేవుడు తన కుమారుని లోకానికి పంపించి ఏ విధంగా మనిషి జీవించాలో, ఏ విధముగా మరి దేవుని మరి మార్గాన్ని నడుచుకోవాలో ఆ హృదయాన్ని బాగు చేయటానికి ఈ లోకానికి యేసు ప్రభులు వారు రావటం జరిగిందండి. మరి ఆ హృదయాల్లో ఉన్న ఆ ప్రక్షాళన ఎప్పుడైతే మనము దేవుని యొద్ద మీ నోటితోటి మీరు ఒప్పుకున్నట్లయితే ఆ ద్వేషము, ఆ అసూయ, మరి కోపము అవన్నీ తగ్గించుకుంటూ మరి ఎప్పుడైతే మనము హృదయాన్ని నెమ్మదిగా మరి ఉంచుకుంటామో ఆ హృదయంలోనికి మరి దేవుడు మిమ్మల్ని మీరు ఆహ్వానించినట్లయితే ఆ హృదయంలోనికి ప్రభు వస్తాడండి. మరి హృదయం నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది అంటాము అంటూ ఉంటారండి, అందరూ అంటారు. అలాగే పరిశుద్ధ గ్రంథం కూడా చెప్తూ ఉంది, మరి హృదయం శుద్ధిగా ఉండాలి. ఆ హృదయాన్ని బాగు చేసేవాడు మరి యేసు ప్రభులు వారు ఒక్కరేనండి. ఆ యేసు ప్రభులు వారిని మేము తెలుసుకున్నాము కాబట్టి మరి ఆ మాటలు మీకు చెప్పడానికి వచ్చామండి. మరి అలాగే ఆ ఆ ప్రభుల వారి గురించి ఇంకా మీరు తెలుసుకోవాలని అనుకుంటే గనక మా సిస్టర్స్ దగ్గర కొన్ని కరపత్రాలు ఉన్నాయి. మా మధ్య దైవజనులు ఉన్నారు. వారు అడిగినట్లయితే మీకు అన్ని మీకు వివరించి చెప్తారు. మీ సమీపంలో ఉన్న మరి మందిరానికి వెళ్ళినట్లయితే వారిని వారు కూడా మీకు ఆ ప్రభువు గురించి చెప్తా ఉంటారండి. ఆ నిజరక్షకుడి గురించి చెప్తా ఉంటారు. ఆ హృదయాన్ని శుద్ధి చేసే ఆ దేవుని గురించి మీకు కొన్ని మాటలు చెప్తారండి. మీ మనసు మారాలని ప్రభువు కోరుకుంటున్నాడు కనుకనే ఈ గ్రామాన్ని ప్రేమించి రావడం జరిగిందండి. ఈ కొద్ది మాటలను బట్టి మరి మీ వినికిడిలో గ్రహింప చేయునుగాక. ఆమేన్.
ప్రార్థన ప్రార్థన.
ప్రార్థన అండి, ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. నువ్వు గొప్ప దేవుడివి, మంచి దేవుడివి, మహోన్నతుడివి తండ్రి. అయ్యా, నీ బిడ్డనాయన నీ వాక్కును వివరించి ఉండగా తండ్రి, అయ్యా ఈ ప్రజల్ని దర్శించమని వేడుకుంటూ ఉన్నాను, ఈ గ్రామ ప్రజల్ని దర్శించమని వేడుకుంటూ ఉన్నాను తండ్రి. అవును నాయన, నాయన హృదయం నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడుతుందని ప్రభా. అయ్యా నువ్వు హృదయ పరిశోధకుడు అని ప్రభా ఈ బిడ్డ బోధ చెప్పి ఉండగా తండ్రి, నీవే జ్ఞాపకం చేసుకో, జ్ఞాపకం చేసుకో. ఈ బిడ్డల హృదయాల్లోని ఆత్మకార్యాన్ని జరిగించిన ఆయన, విన్నవారు ప్రతి ఒక్కరు విన్నవారి హృదయాల్లోని ఆత్మకార్యాన్ని జరిగించమని, ఈ గ్రామ ప్రజలందరినీ నీవు దర్శించమని, నీ రక్షణ మార్గంలోకి నడిపించమని వేడుకుంటూ అయ్యా నీకే వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ నాయన, నీ మాటలు నాయన మంచి నేలన పడిన విత్తనాల వలె తండ్రి వాళ్ళ హృదయాల్లో నూరంతలుగా ఫలించడానికి కావలసిన నీ కృపను దయచేయమని వేడుకుంటూ నీకే మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లిస్తూ మా రక్షకుడైన యేసుక్రీస్తు సర్వశక్తి గల నామంలో ప్రార్థించి బ్రతిమలాడి వినయంతో వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
అందరికీ వందనాలండి.